రోడ్ల పైన సమస్యల వల్ల ఎన్ని యాక్సిడెంట్ అవుతున్నాయి, సో దాని మీద ప్రజల తరపు నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర నాయకత్వం మేరకు ఈరోజు ప్రెస్ మీట్ను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 2K walk మీద కూడా పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకుంటే మన తెలంగాణలో దగ్గర దగ్గర యాక్సిడెంట్స్ అయితే చాలా ఎక్కువ. ప్రతిరోజు చూస్తుంటే ప్రతి ఏరియాలలో ఈ రోడ్ల సమస్య, గుంతల రోడ్లు కానీ, రోడ్లు డ్యామేజెస్ కానీ, ఈ ఏంటిది సరి అతుకులు అతుకుల రోడ్లు, ఇవన్నీ ఏ విధంగా అయితే మనము రోజు చూస్తుంటున్నాం. ప్రతి ఒక్కరం రోడ్డు మీదకి వస్తే అంటే మన వాళ్ళు ఫ్యామిలీ బయటకు వస్తే మళ్ళీ ఇంటికి చేరుతారా లేదా అనే సిచ్యువేషన్లో ఇలాంటి రోడ్లు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో జరుగుతుంది. సో ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, జిహెచ్ఎంసి వాళ్ళు ఏం చేస్తున్నారు, రోడ్ల మీదకి వస్తే ట్యాక్సెస్ వేస్తున్నారు. ఏంటిది రాంగ్ రూట్ అని చెప్పేసి, హెల్మెట్ లేదని చెప్పేసి, వీటన్ని రకాలుగా వచ్చేసి ట్యాక్సెస్ వేస్తారు. అదే విధంగా రోడ్ ట్యాక్స్ అని చెప్పేసి 30 నుంచి 40% స్టేట్, సెంట్రల్ ఇవన్నీ కలిపి వేస్తున్నారు. సో ఈ ట్యాక్స్ అంతా ఎక్కడ పోతుంది? ఈ రోడ్ల ట్యాక్సులు ఇంత ఉన్నా కానీ రోడ్లు ఎందుకు ఇప్పటిదాకా రిపేర్లు అంటే ఓన్లీ అక్కడ మట్టేస్తారు. ఒక మనము జిహెచ్ఎంసీలో ఏదన్నా వచ్చేసి కంప్లైంట్ ఇచ్చినామంటే దాన్ని పూడ్పడానికి ట్రై చేస్తారు, మళ్ళీ అది 2 రోజుల తర్వాత సేమ్ అదే పొజిషన్కి వస్తుంటది. దాన్ని పర్మనెంట్ గా ఇప్పటిదాకా కొన్ని సంవత్సరాలు అయింది మన తెలంగాణలో అన్ని పర్మనెంట్ గా రోడ్ చేయడం. ఎప్పటికప్పుడు సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ ఫండ్స్ వస్తున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఎంతసేపటికి ఆమ్ ఆద్మీ పార్టీ తరపు నుంచేసి కేజ్రీవాల్ గారిని వచ్చేసి విద్య వైద్యము అనే దాంట్లో అక్కడ బాగా చేశారు, తనను వచ్చేసి నేను కాపీ కొడుతున్నా అని చెప్పేసి, మరి ఇంప్లిమెంటేషన్ ఎందుకు చేయలేకపోతున్నారు? ఈ రోడ్లు సమస్యల వల్ల ప్రతిరోజు బ్యాక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, బ్యాక్ డిస్క్ ప్రాబ్లం అని చెప్పేసి ఈ విధంగా జనాలు వచ్చేసి హాస్పిటల్ పాలు కూడా అవుతున్నారు. ఇంకా మనం చూసుకుంటే ఈ మధ్యలో రోడ్స్ యూటర్న్స్ అని చెప్పేసి ఎక్కువ పెట్టడం వల్ల కూడా వచ్చేసి ఎక్కువగా జనాలకు ప్రతి దాంట్లో కూడా ఇబ్బందులు, ఎందుకంటే ఎక్కువగా డీజిల్ పెట్రోల్ ఖర్చు అవుతా ఉంటాయి. సో దీని మీద ఏంటంటే ప్రజల సమస్యలు ఇది అందరిది, మన నగరం మన బాధ్యత, తెలంగాణ అనేది మన నగరం. సో ప్రతి ఒక్కరు ఇప్పుడు స్టూడెంట్స్ కానీ ప్రజలందరూ సామాన్య ప్రజలు, అలాగే వచ్చేసి యువత, స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇది మనందరి సమస్య. ప్రతి ఒక్కరు వచ్చేసి ఈ 2K run 28వ తారీఖు ఆదివారం సండే మార్నింగ్ రోజు వచ్చేసి నక్లెస్ రోడ్డు పీపుల్ ప్లాజా నుంచి మన జలవిహార్ వరకు వచ్చేసి ఈ ర్యాలీ జరుగుతుంది, 2K walk.